దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఒక ప్రత్యేకమైన సందేశం మీకు అందించాలని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడ్డాను. అదేంటంటే, పాస్టర్ అమ్మతేజ గారు సంతానము లేని వారి కొరకు అరటి పండును ప్రార్థించి ఇచ్చారు. దైవజనులు శ్యామ్ కిషోర్ గారు యాపిల్ పండును ప్రార్థించి సంతానం లేని వారికి ఇచ్చారు. ఇప్పుడు ఆ అరటిపండు, యాపిల్ పండు సంతానం లేని వారికి సంతానం కలుగుతుందా? ఈ రెండు పండ్లు పిల్లలను పుట్టిస్తాయా? దీని మీద చాలామంది వ్యంగ్యంగా, చాలామంది ఏ రీతిగా విమర్శించాలో ఆ రీతిగా విమర్శించి వీడియోస్ చేశారు. నేను పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఈ వీడియో చేస్తున్నాను. ప్రియులారా, చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. ఆ ప్రశ్నకు జవాబు ఈ వీడియో ద్వారా మీకు తెలియాలి అన్న ఉద్దేశంతో శ్రద్ధగా ఆసక్తి కలిగి చివరి వరకు ఈ వీడియో మీరు వింటే విషయాలు మీకు అర్థమవుతాయి. మంచిది ప్రియులారా, దేవుని మనస్సు ఎటువంటిది అంటే, ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో దేవుడు స్త్రీనిగాను పురుషునిగాను దేవుడు చేసి వారితో ఏమన్నాడు అంటే, దేవుడు వారిని ఆశీర్వదించాను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. మీరు ఫలించండి. ఫలించమని చెప్పిన మాటలో ఒక భావం గర్భఫలం. గర్భఫలము ద్వారా మీరు ఫలించాలి. అవును ప్రియులారా, మానవుని జీవితంలో ఆశీర్వాదకరమైన ఫలము ఏది అంటే గర్భఫలం. అది ఆశీర్వాదం.
దేవుడు ఆ పుట్టి కాలంలో ఆ ప్రజలను చూచి, వారి చెడుతనమును చూచి, వారి యొక్క చెడుతనము గొప్పగా ఉందని దేవుడు వాపోయాడు, పశ్చాత్తాపడ్డాడు, నొచ్చుకున్నాడు. వారిని అందరినీ ఆ కాలపు వారి ఆ ప్రజలను సమూల నాశనం జలప్రలయం ద్వారా చేశాడు. మిగిలి ఉన్నది ఎనిమిది మంది మాత్రమే. నోవాహు గారి యొక్క కుటుంబం ఎనిమిది మంది, భార్యాభర్తలు, ముగ్గురు కుమారులు, కోడళ్ళు. వారితో దేవుడు ఏమన్నాడు అంటే, ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి వాక్యం ఏడవ వాక్యంలో మీరు ఫలించి అభివృద్ధి పొందమన్నాడు, ఫలించమన్నాడు. అంటే దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఇష్టం, దేవుని యొక్క ఆలోచన మనమందరము ఫలించాలి. మనము ఫలించడము అంటే గర్భఫలము అనేది శ్రేష్టమైనది. ఆ దినాల్లో గర్భఫలము లేనివారు ఏం చేసేవారు అంటే, ఆదికాండం అధ్యాయం పద్నాలుగో వాక్యంలో గోధుమల కోతకాలంలో రూబేను వెళ్ళి పొలంలో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చిచ్చాను. అప్పుడు రాహేలు, నీ కుమారుని దాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా, ఆ దినాల్లో సంతానం లేని వారు పుత్రదాత వృక్ష ఫలాలు వారు తినేవారు. అంటే పుత్రదాత వృక్ష ఫలము తింటే పిల్ల పుడతారు అనేది వారి విశ్వాసం, వారి నమ్మకం. పుట్టారా లేదా అనేది అప్పటి కాలపు మనుషులను అడగాలి. పుట్టినోళ్ళు ఎవరైనా ఉన్నారా? దాన్ని మనం సాగదీయకూడదు. అప్పటి కాలపు పరిస్థితులు సంతానం లేని వారు వెళ్ళి వాటిని తినేవారట. ఆ కారణం చేత వారు తెచ్చుకొని తిన్నారు. ప్రియులారా, దేవునికి మనం ఫలించాలని మనం ఫలించాలని నూట ఇరవై ఏడవ కీర్తనలో మూడవ వాక్యంలో, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భఫలము ఆయనిచ్చు బహుమానం, ఆయనిచ్చు బహుమానం.
పుత్రదాత ఫలము ద్వారా కూడా ఇస్తాడా అంటే, మరి ఆ దినాల్లో అవి తింటే గర్భఫలం వస్తుందన్న ఉద్దేశంతో వారు తిన్నారు. దేవుని పిల్లలే కదా అండి లేయా, రాహేలు. ఈరోజు నా ప్రియ దేవుని పిల్లలారా, ఇరవై ఎనిమిదవ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం నాలుగో వాక్యంలో నేను చెప్పుచున్న మాటలు శ్రద్ధగా విని ఆ ప్రకారంగా జీవిస్తే మీరు ఆశీర్వదించబడతారు అని ఆ చెప్పిన ఆ లిస్టులో గర్భఫలం శ్రేష్టమైనది. గర్భఫలం, ఈ గర్భఫలం కొరకు నేటికి సంతానం లేని లేనివారు ఎంత ఇబ్బంది పడతారో. నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు కార్యము చేయదలుచుకుంటే మోషేకు కర్ర ఇచ్చి సాహస కార్యాలు, శూర కార్యాలు చేయించాడు. కర్ర చేస్తుందా అంటే, కర్ర ద్వారా కార్యాలు జరుగుతాయా అంటే జరిగాయి. మోషే ద్వారా ఆ కర్రనిచ్చి ఆ కర్ర ద్వారా సాహస కార్యాలు దేవుడు జరిగించుకున్నాడు. జరుగుద్దా అంటే జరిగాయి కదా. అలాగే గిద్యోనుకు దేవుడు ఆలోచన ఇచ్చాడు. అంత గొప్ప శత్రు సైన్యాన్ని, ఆ సైన్యంపై విజయం పొందడానికి ఒక కుండ, ఒక బోర, ఒక దివిటి, వీటి ద్వారా శత్రు సైన్యం పారిపోయేటట్టు దేవుడు జరిగించాడు. అలాగే దావీదు మహారాజు గాడిద ఎముకతో వెయ్యి మందిని జయించాడు. ఒక వస్తువు ద్వారా దేవుడు కార్యాలు చేయించుకున్నప్పుడు మనము విశ్వాసము ఉంచితే దేని ద్వారా అయినా ఆయన కార్యాలు చేయడానికి సామర్థ్యత కలిగిన వాడు ఆయన. ప్రియులారా, పేతురు గారు వెళుతున్నప్పుడు ఆ నీడ తగిలి ఎంతోమంది బాగయ్యారు. నీడ తగిలి అలా జరిగిపోవాలండి కార్యాలు అంటే గర్భఫలం అలా జరగదు. గర్భం రావాలంటే అది నిర్ధారణ అవ్వాలంటే నాలుగు నెలలు పడుతుంది. కనుక ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, అరటిపండు ద్వారాను ఆపిల్ ద్వారాను పిల్లలు పుట్టేస్తారా అని వ్యంగ్యంగా వీడియోస్ చేయడం కాదు, అది పెద్ద పనేం కాదు. అది నేర్చుకోవాలి మనం, దేవుని కార్యాల గురించి తెలుసుకోవాలి. పౌలు గారు శరీరానికి అంటుకున్న ఆ శరీరాన్ని తగిలిన చేతి గుడ్డలు, నడికట్లు ఆ రోగుల మీద ఉంచినప్పుడు వారు బాగయ్యారు. అది ఇన్స్టెంట్ అండి, అప్పుడే బాగైపోయారు. ఇప్పుడు కూడా జరుగుతాయి. ఎందుకు జరగవు? మీరు అనుకున్నట్టుగా లేకపోతే వాటి మీద విమర్శ చేయాలి కనుక దాన్ని పలు రకాలుగా ఉన్న విశ్వాసాలు ఊడిపోయేటట్టుగా వీడియోస్ వీడియోస్ చేయడం, దేవుని కార్యాలు జరుగుతున్నప్పుడు కళ్ళు మూసుకోండి అన్నట్టుగా చాలామంది నిరుత్సాహపరుస్తూ ఉన్నారు, బలహీనపరుస్తూ ఉన్నారు. నా ప్రియ దేవుని పిల్లరా, మార్కు సువార్తలో ఆరవ అధ్యాయంలో పదమూడవ వాక్యంలో మనం చదివితే, శిష్యులు నూనె రాచి ప్రార్థించినప్పుడు స్వస్థపడ్డారు. నూనె రాచి ప్రార్థించినప్పుడు స్వస్థపడ్డారు. ఈరోజు దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు. మీకు తెలుసా, ప్రకటన గ్రంథంలో ఒక వాక్యం ఉంది. మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మృతుడనైతిని కానీ నేను ఇప్పుడు సజీవుడను, నేను సజీవుడను, యుగ యుగములు సజీవుడను, మొదటివాడను, కడపటివాడను, అన్ని కాలంలో జీవించువాడను. ఆయన సజీవుడుగా ఉన్నప్పుడు కార్యాలు జరుగుతాయి కదండి.
యోహాను సువార్తలో మూడవ అధ్యాయం రెండవ వాక్యంలో యూదుల అధికారి అయిన నికోదేము అనే పరిసయ్యుడు, అయ్యా నీకులాగా ఎవరూ కార్యాలు చేయలేరు, నువ్వు చేసిన కార్యాలు ఎవరు చేయలేరు అన్నాడు. అయితే ప్రభువారు ఏమన్నారు? యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో ప్రభులు వారు ఏం చెప్పారు అంటే, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పయు గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను చేసిన క్రియల కంటే నాయందు విశ్వాసముంచువాడు ఎక్కువగా చేస్తాడు. దేవుని యందు విశ్వాసం కలిగి ప్రార్థించినప్పుడు నాయందు విశ్వాసముంచువాడు మరి ఎక్కువగా కార్యాలు చేస్తాడు. నేటి కాలంలో కార్యాలు జరగట్లేదండి, అపోస్తుల కాలంలో ఆగిపోయాయి, ఇప్పుడు ఏం జరగట్లేదు అని మరి ఏం మాట్లాడుతున్నాం మనం? మనం ఏం మాట్లాడుచున్నాం? ఆలోచన చేశారా? యోచన చేయండి ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయంలో పదిహేడు సార్లు విశ్వాసమును బట్టి కార్యాలు జరిగాయి. అక్కడ విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి అని పదిహేడు పర్యాయాలు అక్కడ విశ్వాస యోధులు కార్యాలు అనుభవించారు. విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరుగుతాయి. అసాధ్యమైనవి సాధ్యం విశ్వాసకర్త అయిన మన ప్రభులు వారు చేస్తారు. ఇంకా కొన్ని మాటలు మీకు చెప్తాను ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నాయందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. దేవుని పిల్లలైన వాడిని దేవుడు సిగ్గుపరచనీయడు. ఆయన యందు విశ్వాసముంచు వారు అందరూ విజయ పదంలోకి వెళ్తూ ఉంటారు. నా యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. ఎందుకు అని మీరు నన్ను అడిగి నన్ను అడిగితే, మార్కు సువార్తలో పదకొండవ అధ్యాయంలో ఇరవై నాలుగో వాక్యం నేను చదువుతున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును అని మీతో చెప్పుచున్నాను. ఏమండి, ప్రార్థించేటప్పుడు పొంది ఉన్నాము అని వేటినైతే మీరు అడుగుతున్నారో వాటిని మీరు పొంది ఉన్నామని నమ్మి ప్రార్థించండి. అంటే ప్రార్థించేవారు వేటిని అడుగుతున్నారో వాటిని పొందేసుకున్నట్టుగా నమ్మి ప్రార్థించాలి. ఇది విశ్వాసి యొక్క లక్షణం. ఇది దైవ సేవకుల యొక్క లక్షణం. ఎవరైతే ప్రభువుకు ప్రార్థిస్తారో ఆ ప్రార్థన చేసిన ఆ అంశం, ఏ అంశమైతే మనం ప్రార్థించామో వాటిని పొంది ఉన్నామని నమ్మి మీరు ప్రార్థించమని ప్రభు చెప్పారు. కనుక ఈరోజు ఒక్కసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. మనకు విశ్వాసం లేకపోతే దేవుడి కార్యాలు ఆయన చేయడు. తన స్వజనులైన నజరేతుకు వెళ్ళి ఆ స్వజనుల మధ్య కార్యాలు చేద్దాము అని ప్రభుల వారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అనేక మంది రోగగ్రస్తులు వచ్చారు, స్వజనులు కూడా వచ్చారు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే, మార్కు సువార్త ఆరవ అధ్యాయం ఐదవ వాక్యంలో, అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. వారి మీద చేతులుంచి ప్రార్థించాడు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే, కొద్దిమంది మాత్రమే స్వస్థపడ్డారు, ఎక్కువ మంది స్వస్థపరచబడలేకపోయారు. కారణం వారి అవిశ్వాసం. అవిశ్వాసం అపజయానికి, అవమానానికి గుర్తు. అవిశ్వాసం. చాలాసార్లు శిష్యులు అవిశ్వాసం చూపినప్పుడు మూర్ఖులారా అన్నాడు, మూర్ఖతర్మ అన్నాడు వాళ్ళని. ఎంతకాలం మిమ్మల్ని సహించాలి, ఓర్చుకోవాలి. దేవుని కార్యాలు విశ్వాసం ద్వారానే మనం పొందుకుంటాం ప్రియులారా. ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాను ప్రియులారా. చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఈ కార్యాలు జరుగుతాయా, కార్యాలు జరుగుతాయా? ఆ యొక్క అరటి పండు తినడము ద్వారా, ఆపిల్ పండు తినడము ద్వారా పిల్లలు పుడతారా? చూడండి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నలభై ఎనిమిదవ వాక్యంలో ఒక ప్రధానితో మాట్లాడుతున్నాడు.
ప్రభువారు ఏమని మాట్లాడుతున్నారు చూడండి. యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు ఎంత మాత్రము నమ్మరని అతనితో చెప్పాను. సూచక్రియలు మహత్కార్యములు చూడకుంటే మీరు ఎంత మాత్రము కూడా నమ్మరు. ఎందుకు ఈ సూచక్రియలు మహత్కార్యాలు అంటే ప్రభువారిని నమ్ముకోవడానికి. ఆ ప్రధాని చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుచున్న తన కుమారుని కొరకు వచ్చి అడిగినప్పుడు నీ కుమారుడు బతికాడు పో అని చెప్పి ఆస్వాదించాడు. ఆ సందర్భంలో ప్రభులు వారు చెప్పారు, మీరు ఎంత మాత్రము కూడా మహత్కార్యాలు సూచక్రియలు చూడకపోతే మీరు నమ్మరు. చాలామంది ప్రియులారా, మేము వచ్చి కూర్చుంటాం, ఇది అద్భుతాలు చేయంటే అలా జరగవు. అవి పొందుకునే వారికి విశ్వాసం ఉండాలి. పొందుకునే వారికి ఎంత విశ్వాసము అంటే, కుమారిని విశ్వాసం రక్ష రక్షించాను, కుమారిని విశ్వాసం నేను స్వస్థపరిచాను. మరి స్వస్థత పడతాను పొందుతాను అంత విశ్వాసం ఎవరైతే కలిగి ఉంటారో వారి విశ్వాసాన్ని బట్టి వారికి స్వస్థత కలుగుతుంది. నేను చెప్పాను కదండి, విశ్వాసమును బట్టి హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయంలో పదిహేడు పర్యాయాలు విశ్వాసమును బట్టి వారు కార్యాలు పొందుకున్నారు. మరి విశ్వాసమును బట్టి ఏ కార్యమైనా జరుగుతుంది. సరే, మరొక వాక్యం చూపిస్తున్నాను. లూకా సువార్త మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో అక్కడ చాలామంది బాప్తిస్వాల కోసం బాప్తిస్మ యోహాను గారి దగ్గరికి వచ్చారు. అక్కడ ఆయన మాట్లాడిన మాటలు చూడండి. మారు మనసు తగిన ఫలములు ఫలించుడి, అబ్రహాం మాకు తండ్రి అని మీలో మీరు అనుకున్న మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. రాళ్ల వలన పిల్లలు పుడతారా అని మీరు అడగండి. వెళ్ళి బాప్తిస్మ యోహాను అడగాలి, ఏంటయ్యా రాళ్ల వలన దేవుడు పిల్లలను పుట్టిస్తాడంటే పుట్టిస్తాడనే కదా చెప్పాడు. అవసరమైతే రాళ్ల వలన కూడా దేవుడు పిల్లలను పుట్టించడానికి సామర్థ్యత కలిగిన వాడు, సర్వశక్తిమంతుడు ఆయన. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. దేనితో అయినా సరే ఆయన కార్యాలు చేయుటకు సామర్థ్యత కలిగిన వాడు. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యం.
నమ్మితే ఎటు ఎటువంటి నమ్మకం అంటే పూర్ణ హృదయంతో తప్పకుండా దేవుడు నాకు కార్యం చేస్తాడు నమ్మితే రాళ్ల ద్వారా కూడా పిల్లలు పుట్టిస్తాడని చెప్పాడు అక్కడ బాప్టిస్ట్ యోహాను గారు. ఆయన ఒక ప్రవక్త, దేవునికి మార్గమును సరళము చేయడానికి వచ్చిన ప్రవక్త, నాజీరుడు, పవిత్ర వ్రతము చేసిన బాప్టిస్ట్ యోహాను చెప్పిన మాట అది. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. దేవునికి సాధ్యమండి. ఇప్పుడు అమ్మతేజ గారు కానీ లేకపోతే శ్యామకిషోర్ గారు కానీ వారు ఇచ్చిన ఆ పండ్ల ద్వారా దేవుడు పుట్టిస్తాడంటే ఈ వాక్యాన్ని బట్టి పుట్టిస్తాడని చెప్పగలుగుతాం. పొందే ఆ వారికి విశ్వాసం ఉంటే చాలు. పొందుకునే వారికి విశ్వాసం ఉండాలి. విశ్వాసము ద్వారానే కదా కార్యాలు జరుగుతాయి. విశ్వాసము ద్వారానే కదా. మాట మాత్రం సెలవిస్తే చాలు, ఆ మాట మీద విశ్వాసం ఉంచితే చాలు. అవును ప్రియ దేవుని పిల్లరా, ఇన్స్టంట్ ఇప్పుడిప్పుడు జరిగిపోవాలి అంటే అది ఇప్పుడిప్పుడు జరిగేది కాదు. గర్భఫలం ఒక మూడు నెలల వరకు, నాలుగు నెలల వరకు అది నిర్ధారణ అవ్వాలి. పొందుకున్న వారు అప్పుడు వచ్చి సాక్ష్యం ఇస్తారు, వీరు నెల రోజుల క్రితమే కదా ఈ వీటి మీద ప్రార్థన చేసి వారికి ఇచ్చారు. ఎందుకు మనం దేవుని కార్యాలకు అడ్డుపడుతున్నాం? మనం దేవుడు చేస్తాడని ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఎందుకు మనం అపశృతి పలుకుతున్నాం? దేవునికి సాధ్యము కానిది ఏముంటుంది? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము కదా. దేవునికి సమస్తము సాధ్యం. ఆయన అద్భుతకరుడని, ఆశ్చర్యకరుడని, ఎక్కడ ఇద్దరుగా ముగ్గురుగా కూడి నా నామములో కూడుకుంటారో, ప్రార్థిస్తారో, ధ్యానిస్తారో వారి మధ్య నేను ఉంటానని ప్రభు సెలవిచ్చాడు కదా. ఇదిగో యుగ యుగములు నేను సజీవుడని ప్రభు సెలవిచ్చిన ఆ దేవుడు మన మధ్య ఉన్నాడు కదా. మన మధ్య ఉన్నప్పుడు, ఆయన సజీవుడని నమ్మినప్పుడు మరి ఆయన నామములో ఏది అడిగినా అది చేస్తాడు కదా. ఎందుకు సంకుచితమైన మనస్సు? ఎందుకు సందేహాలు? ఎందుకు మనం అవిశ్వాసంతో మాట్లాడుచున్నాం? దాని మీద వీడియో చేసి చాలామందికి అవిశ్వాసము విషబీజము నాటుచున్నాం. దేవుడు సాధ్యం చేస్తాడు, దేవుడి కార్యాలు చేస్తాడు. ప్రియులారా, రాళ్ల వలన పుట్టిస్తాడు దేవుడు అని చెప్పినప్పుడు మరి ఆ పండ్ల ద్వారా కూడా ఫలం కదా. ఫలము ఆశీర్వాదానికి సాదృశ్యం కదా. గర్భఫలం అది ఫలం కదా. కాబట్టి ఆశీర్వాదానికి సూచనగా ఫలమును మరి అక్కడ వారు ఇస్తున్నప్పుడు అది గర్భఫలము కదా, ఆ ఫలానికి సూచనగా వీరిస్తున్న ప్రార్థన ద్వారా ఇస్తున్న ఈ ఫలము ద్వారా దేవుడు కలిగిస్తాడు అని విశ్వాసం ఉంచితే దేవుడు ఎందుకు కార్యాలు చేయడు? తప్పక చేస్తాడు. రాళ్ళ వలన అవసరమైతే దేవుడు అబ్రహాం గారికి పిల్లలను పుట్టిస్తాడని చెప్పిన ఆ మాటను బట్టి చెప్తున్నాను. మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ చేయబాకండి, దీనికి మళ్ళీ లేనిపోయిన వీడియో చేయకండి. దానిని బట్టి చెప్తున్నాను నేను. అబ్రహాం గారికి పిల్లలను పుట్టించాలంటే రాళ్ల వలన పుట్టించగలడు. అలాగే సంతానం లేని వారి కొరకు పిల్లలను పుట్టించాలంటే ఆ పండ్ల ద్వారానే దేవుడు వారికి పుట్టిస్తాడు. తథ్యం, ఇది సత్యం. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక. May God bless you. మీకు నా వందనాలు. Thank you.